హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించు, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి ఆయన కృపా ఘనతయు అనుగ్రహిస్తాడనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన మేలు చేయక మానడు అనమాట. దేని విషయంలో కూడా భయపడబాకండి, ఆయన మేలు చేయక మానడు అనమాట. మరి ఈ ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో మరి ఈ ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడేవయ్యా. దేవానికి స్తోత్రం అయ్యా. ఆయన నువ్వు యథార్థంగా ఉండేవారికి మేలు చేయక మానంటున్నావు. దేవాని కృపా ఘనత ఎల్లప్పుడూ తోడుంటాయి అన్నావు. దేవా నాయన, యథార్థంగా మేలు చేసే వాళ్ళకి ఏ మేలు కొదువుగా ఉండదు, ఏ మేలు చేయక మానని చెప్పావు. అందుని బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నేను నమ్ముకోకపోతే నేను నమ్ముకున్నట్లు నీ కృప చూపించి నీ కృప ఆశీస్సులు దేవా నాయన నా చుట్టూ, నా కుటుంబీకుల చుట్టూ, ఈ వీడియోలు చూస్తున్న వారందరి చుట్టూ తోడుంచి నీ కృప ఆశీస్సుల నుంచి దేవా నీ అగ్ని పరికంచెను దేవా నా చుట్టూ నాకు ఈ వీడియో చూస్తున్న వారందరి చుట్టూ వేయమని వేడుకుంటూ, శోధనలోకి వెళ్ళకుండా కాపాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం దేవా మా ప్రియ పరలోకపు నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.